హలో అండి, welcome to our channel LDC creation vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా అత్తయ్య వాళ్ళు కాశీ వెళ్ళొచ్చారు కదండి, దానికోసం చక్కగా శివుడికి పూజ చేసుకొని భోజనాలు పెట్టుకుంటున్నాము. సో ఆ వీడియో అనమాట ఇది. సో పొద్దు పొద్దున్నే ఆ రోజున మేము కూరగాయలకి వెళ్ళాము మార్కెట్కి. ముందు రోజు తేవటానికి అసలు కుదరలేదు, అందుకని ఆ రోజు మార్నింగే లేచి వెళ్ళాము. ఇంక ఇంట్లో అత్తయ్య గారు పూజ చేస్తుంటే నేను ఇట్లా మార్కెట్కి వచ్చాను. ఇంకా మార్కెట్లో నాకు కావాల్సిన కూరగాయలు, తమలపాకులు, నిమ్మకాయలు అని చెప్పేసి పూజకి సంబంధించిన అండ్ ఇంట్లోకి సంబంధించిన అన్నీ కూడా నేను తీసుకొని వచ్చానండి. నుంచి వచ్చి రాగానే అత్తయ్య చక్కగా పూజ అయితే కంప్లీట్ చేశారు. సో శివుడికి చేశారండి ఆ రోజు.
ఏ స్కూల్కి ఎందుకు అప్పు?
ఇంక తర్వాత నేను కూడా చక్కగా ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. సో ఇవి వచ్చేసి దీపారాధన కుందులు అనమాట. వదిన కోసం ఇట్లా మా అత్తయ్య అయితే కాశీ నుండి తెచ్చారు. కాశీ వెళ్తే ఖచ్చితంగా ఆడపిల్లకి ఇట్లాగ దీపారాధన కుందు తీసుకురావాలంట. ఇంకా కాశీ నుండి అయితే మా అత్తయ్య ఇట్లాగా కుంకుమ భరణ, దేవుడి దగ్గర గంట అండ్ అలాగే చిన్న రాగి చెంబు.
ఇవి తెచ్చారండి.
ఇంకా మేమైతే చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం ఆ రోజు శివుడికి. ఇంకా ఆ తర్వాత ఆ రోజు టిఫిన్ గారెలు వేద్దామని చక్కగా అత్తయ్య అయితే ఇట్లా గారెపిండి గ్రైండర్లో వేసింది. ఇంకా అత్తయ్య ఒక పక్క నుంచి కుక్ చేస్తుంటే నేను ఒక పక్క నుండి సర్వింగ్ చేస్తున్నాను. ఇంకా మేమందరం కూడా చక్కగా టిఫిన్ అది చేసామండి. చేసిన తర్వాత ఇంకా లంచ్ కోసం ఇట్లా అన్నీ ప్రిపేర్ చేస్తున్నాము, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాము.
ఓకేనా?
ఇంకా మా బాబు అప్పుడే నిద్ర లేచాడండి. నిద్ర లేచి వచ్చి రాగానే మా మమ్మీ ఏదో చేస్తుందని చెప్పేసి నేను అటు వెళ్ళిపోగానే కూరగాయలన్నీ ఆగం ఆగం చేస్తున్నాడు. ఇంకా పిల్లలందరూ కూడా చక్కగా ఫ్రెష్ అయిపోయి బాగా ఆడుకుంటున్నారు. ఇంకా పిల్లలిద్దరు ఇలా ఆడుకుంటుంటే ఇంట్లో అందరూ కూడా ఆ రోజు మా మ్యారేజ్ వీడియో పెట్టానండి, బాగా చూస్తున్నారు కూర్చొని. అందరూ వీడియోలో ఉన్నారు కదా, ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఇంకా మాట్లాడుకుంటూ ఉంటేనే ఇట్లా వంట అంతా కూడా కంప్లీట్ చేసాము. ఫస్ట్ కంప్లీట్ చేయగానే ఫస్ట్ వంటలన్నీ అవ్వగానే కాలభైరవుడికి పెడుతుందండి మా అత్తయ్య అయితే. కాలభైరవుడి కుక్కకి.
అది తీసేస్తే
చాలు, కిందకి జారుతుంది.
గారెలు కనబడుతున్నాయా? అరే
మొయ్యలేకపో.
ఇందా.
మొయ్యలేకపోతుంది.
కింద నలిపేయండి.
గారనే పెట్టాలి.
ఇదిగో ఇదిగోరా.
ఇంకా తర్వాత ఇట్లా కాలభైరవుడికి పెట్టిన తర్వాత మేము తినాలంటండి. అందుకని ఫస్ట్ ఇలా పెడుతున్నారు. అసలు కాశీ వెళ్ళొస్తే కంపల్సరీగా కాలభైరవుడికి ఇలా గారెల దండ వేసి భోజనం పెట్టాలంట. ఇంకా ఆ తర్వాత చక్కగా అందరూ భోజనాలు చేస్తున్నారు. ఇంకా ఆ రోజు వంటంతా కూడా ఇంట్లోనే చేసాం కదండి, వంటలు కూడా బాగానే కుదిరినాయి. ఇంకా ఆ తర్వాత మేము కూడా భోజనం చేసామండి. ఇంకా భోజనం తర్వాత తాంబూలాలు ఇస్తున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మా వదిన మా అత్తయ్యకి మామయ్యకి ఇద్దరికి కూడా బట్టలు పెట్టిందండి. అండ్ ఇంకా అందరూ చక్కగా తాంబూలాలు తీసుకున్నారు.
బాబు ఊపుతాను, అక్కడ ఫోటో తీసుకుంటున్నారు నువ్వు.
సో అందరికీ తాంబూలాలు ఇచ్చేసాము. సో ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching. Bye.